ఒక్కోసారి ఓడిపోతున్నాం అంటే కారణం కూడా మనమే, నేనే, నన్ను ఎవ్వరూ ఓడించలా. 2004, 2019 నాకు కూడా అబ్సెషన్, పని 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 అని పరిగెత్తాను, ఇది సాధించాలి ఇది సాధించాలని. దాంతో కొద్దిగా ఎమ్మెల్యేలను సమన్వయం చేయడం కానీ, పార్టీని సమన్వయం చేయడం కానీ, పనులు చేయడంలో కొద్దిగా మనం పని ఒత్తిడి ఎప్పుడున్నా కొన్ని కొన్ని లాప్సైడ్ వెళ్తాం. ప్రజల సమస్యలు తాత్కాలికంగా ఏమున్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తూనే, దీర్ఘకాలికంగా ఏం చేయబోతున్నా వాళ్ళకి చెప్పుతూనే వాళ్ళను కూడా భాగస్వాములు చేయగలిగితే ఎప్పుడూ గెలుపు ఉంటుంది. ఒక పక్క ఇబ్బందులున్నాయి, గుక్క తిప్పుకోలేని సమస్యలున్నాయి. కానీ ఆ రోజు మనం ఏదైతే చెప్పామో అవి చేస్తూనే, ఇవన్నీ చేయాలంటే మళ్ళా సంపద సృష్టించాలి, ఆదాయం పెంచాలి, మళ్ళీ ఆదాయాన్ని కొంత సంక్షేమానికి ఖర్చు పెట్టాలి, మళ్ళీ ఆ డబ్బులు సంపద సృష్టించడానికి పెట్టాల్సిన అవసరం ఉంది. ఓసారి అన్నీ ఆలోచిస్తారు, ఏదో ఆ తాత్కాలికంగా వచ్చినటువంటి కొంతమంది చెప్పే మాటలు కూడా విని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ఇప్పుడు నేను రాజకీయం మాట్లాడడం లేదు, నేను ఎంతోపైన ఒక నిర్దిష్టమైన ఆలోచనతో ఉన్నాను. ఇప్పుడు రాజకీయం మాట్లాడితే రాజకీయం చేశారంటారు, కానీ నాకు అనవసరం కూడా. మంచి రాజకీయం, మంచి పరిపాలన, ప్రజలకు మేలు చేస్తే ఆ మేలుని మనం చెప్పగలిగితే శాశ్వతంగా ప్రజలు మనతో ఉంటారని నా విశ్వాసం. దాన్ని మీరందరూ కూడా, అంటే మన ప్రవర్తన కూడా ఇంపార్టెంట్, ఈ విషయం కూడా చెప్తున్నా. మనం మంచి పని చేయడమే కాకుండా మంచి పని చేసే విధానం, ప్రజలతో మనం మమేకం కావడం, వాళ్ళను కూడా మనం చేసే పని వారి కోసం చేసామని నమ్మే విధంగా మనం ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. సంపద సృష్టించాం. బుచ్చిజోరు గారు చెప్పినట్టు ఆదాయం కొంతమంది చేతుల్లోకి వెళ్ళింది. చాలామంది జీవన ప్రమాణాలు లేకుండా, సరైన ఆహారం లేకుండా, ఆరోగ్యం లేకుండా అవస్థపడే పరిస్థితి వచ్చారు. సమగ్రంగా అభివృద్ధి చేయడం మన బాధ్యత. అందుకనే జీరో పావర్టీ, P4, ఆర్థిక అసమానతలు తగ్గించగలిగి మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వగలిగితే దానికంటే రాజకీయం ఓటు లేదు. అది సాధిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, ఈ సభ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు కూడా భాగస్వాములు కావాలని మరొక్కసారి కోరుకుంటూ, ఎప్పటికప్పుడు నిర్మోహమాటంగా అభిప్రాయాలు చెప్పండి. కానీ రోజు రోజుకు మీ పరిస్థితులు బాగుపడుతున్నాయా లేదా ఆలోచించుకుని పూర్తిగా ఆశీర్వదించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.